journalism బ్యాక్‌గ్రౌండ్ నుండి రాలే గానీ, ఆ journalism చేసిన వాళ్ళు కానీ, ఆ వాల్యూస్ కానీ, సిస్టమ్ ఎట్లా రన్ అవుతుంది అనేది వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఆర్ ఆ బ్యాక్‌గ్రౌండ్ నుండి రాకుండా మీరు బీటెక్ బ్యాక్‌గ్రౌండ్ నుండి వచ్చారు. సో జస్ట్ ఒక వెబ్లో వర్క్ చేశారు. అండ్ ఆ డిఫరెన్స్ మీరు ఆల్ the time notice చేస్తారు కదా? అంటే ఇట్లా వాళ్ళ
మా ఎడిటర్ ఒకటి నాకు చెప్పింది. నన్ను నార్మల్గా how they hire you, trainee reporter, reporter, like that. నన్ను కరస్పాండెంట్ థర్డ్ లెవెల్లోనే డైరెక్ట్లీ హైర్ చేశారు. సో ఆవిడ నాకు ఒకటి చెప్పింది, నార్మలీ ఈ స్ట్రీమ్ చదువుకున్న వాళ్ళకన్నా బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలా బాగా పర్ఫామ్ చేస్తారు అని.
వాళ్ళ పర్స్పెక్టివ్ వేరు ఉంటది కదా.
వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళు ఇది ఎథికలీ, they don't try to disrupt what they are doing. ఇట్లనే పోవాలి, ఇట్లా అడగద్దు, అయ్యా అమ్మ అట్లా క్వశ్చన్ అడిగినవేంది, ఇట్లా ఉంటాయి. నాకు ఇలాంటివి ఉంటాయి. మంచిగా అడిగినాము కొన్నిసార్లు దో ఆమె how I learn on job, I learn, I made mistakes. మా ఎడిటర్ నన్ను మిస్టేక్స్ చేసినప్పుడు they pulled up. It's not like అన్ని కరెక్టే చేసిందని నన్ను ఎవ్వరికి ఉండదు. ఇప్పటికీ కొన్నిసార్లు నేను భయపడుతూ ఉంటాయి, because see, ultimately what happens in newspaper it's legal, it can be used as proof in court, so we should always be careful. మళ్ళీ డిఫమేషన్ నోటీసులు అవి ఇవి, ఆ హెడేక్ అంతా. So I'm very careful about my evidence. ఆ ఒక్క strategy that always go evidence based journalism అన్నది, that has always helped me. కానీ
ఎప్పుడైనా ప్రాబ్లం అయిందా?
మస్తు సార్లు ప్రాబ్లమ్ అయితే.
<laughs>
ఒకసారి పబ్లిష్ చేసిన ఒక ఎక్స్పర్ట్ చెప్పిండు అని చెప్పి we published an article, and the company is very big company. It was about POS machines. మనకు అప్పుడు స్వైప్ ఇవి ఉంటాయి కదా. ఆ కంపెనీ మీరు తీస్తారా లేకపోతే లీగల్ నోటీస్ పంపించాలా?
ఎందుకు, ఏం రాశారు?
ఆ పిఓఎస్ మెషిన్స్ డబ్బులు డిడక్ట్ చేస్తున్నాయి అని రాసామన్నమాట. That's because one expert told. మా ఎడిటర్ని నేను చెప్పిన ఇట్లా వచ్చింది అంటే, నువ్వు వాడిని ఒకసారి ఎవిడెన్స్ అడుగు, ఇస్తాడు కదా అంటే, వాడు ఏం చేశాడు, కంపెనీ పేరు డిఫరెంట్గా చెప్పాడు. What the content he said is correct, he told on different about a different company. So we had to issue rejoinder, this ఇది ఈ కంపెనీది కాదు, ఈ కంపెనీ మీద అని. రీజాయిండర్స్ are అవుతాయి. అందుకని నేను రీజాయిండర్స్ రాకుండా ఉండాలని చాలా ట్రై చేస్తాను.
Rejoinder is next day.
Rejoinder is giving a clarification that we made a mistake.
Okay, next day దాంట్లో మళ్ళీ వస్తా news paper.
Next News పేపర్లో దట్ ఈ కంపెనీది కాదు, ఇది అయింది అని.
okay.
రీజాయిండర్స్ అవాయిడ్ చేయ, I think నావి 3 or 4 ఉంటాయి అలాంటి rejoinders, but maximum I try to avoid it. మా యంగ్ కొత్త రిపోర్టర్స్ వస్తారు కదా, వాళ్ళు అఫీషియల్ కోట్ లేకుండా రాసిస్తామంటారు. అట్లా కాదమ్మా, అఫీషియల్ కోట్ తీసుకోవాలి. And what is happening because of digital media is టీవీ స్క్రోలింగ్ చూసేసి చాలామంది అదే వెరిఫై చేసుకోవట్లేదు. Normally, suppose if you're writing a crime report, you have to call the police station, ask them ఏం జరిగింది సార్ ఇదంతా. As a reporter, it's your duty. అడగకుండా అక్కడ ఉంది అని రాసేస్తున్నారు మా రిపోర్టర్స్కి.
ఒక ఆర్టికల్ చూసి ఇంకో ఆర్టికల్ రాస్తారు.
Don't do that, you have to talk. ఎందుకంటే మనకి రేపటి రోజు ఇలాంటి రీజాయిండర్స్, వెబ్ ఏముంది, అలా డిలీట్ చేసి పాడేస్తారు, మాది ప్రింట్ ఆ డాక్యుమెంట్ ఉండిపోతుంది. So we normally, you have to always talk to officers, you have to always get a clarification. ఆ సైకిల్ ఈ మధ్య డిజిటల్లో తగ్గిపోతుంది, తీసుకుంటలేరు క్లారిఫికేషన్ ఎక్కువ.
ఓకే, మీరు ఫస్ట్ 2014 క్యాంపెయిన్ అప్పుడు స్టార్టింగ్ లో ఉన్నారు కదా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.